Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి ముప్పై మందికి Whirlpool one point five ton A C, M I T V forty three inch, double door fridge, single door fridge, thirty two inch T V ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సోలేషన్ ప్రైజ్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం నుంచి ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one.
Darsi మండలంలో అక్రమంగా మట్టిని తరలిస్తున్నారు. ప్రధానంగా వైసీపీ నాయకులు గతంలో నిరంతరం అక్రమ మట్టి వ్యాపారంలో కాసులు పండించుకున్నారు. నేటికీ కొంతమంది ఆ వ్యాపారాన్ని మానుకోలేకపోతున్నారు. తాజాగా మండలంలోని రాజంపల్లి చెరువులో ఓ వైసీపీ నాయకుడు టిప్పర్, ఎక్స్కవేటర్తో మట్టి తరలిస్తుండగా రెవెన్యూ అధికారులు పట్టుకున్నారు. రాజంపల్లి చెరువులోని మట్టిని అక్రమంగా తరలిస్తున్న విషయాన్ని గ్రామస్తులు అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో రెవెన్యూ, పోలీస్ అధికారులు హుటాహుటిన అక్కడకు వెళ్లి అక్రమ మట్టి రవాణాను అడ్డుకున్నారు. మట్టి ఎత్తుతున్న ఎక్స్కవేటర్ను, మూడు టిప్పర్లను పట్టుకుని దర్శికి తరలించినట్లు దర్శి తహసీల్దార్ కార్యాలయం ద్వారా ఆలస్యంగా వెలుగు చూసింది.